ఆగస్టు 15 శుక్రవారం రోజున స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలో జంతువు వధ జరగకూడదని, మాంసం దుకాణాలు అన్నీ కూడా బందు చేయాలని, అలాగే అన్ని మాంసపు విక్రయ షాపులకు సర్కులర్ జారీ చేశామని పట్టణ మున్సిపల్ కమిషనర్ పేర్కొన్నారు. అలా కాక ఎవరైనా ఇళ్ల నుండి గాని మరొక చోట నుండి గాని అక్రమంగా దుకాణదారులు మటన్, చికెన్ మాంసం విక్రయిస్తే వారిపైన చట్టపరంగా పబ్లిక్ హెల్త్ యాక్ట్ పరంగా కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. వారి వెనుక ఎవరు ఉన్నా సరే వారిని ఉపేక్షించబోమని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఎవరైనా అక్రమంగా మాంసం విక్రయాలు జరిపితే తమ దృష్టికి తీసుకురావాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని అన్నారు. అలాగే ఆయన పట్టణ ప్రజలకు ముందస్తు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
Okay, very good morning. Yemmiganur municipal కమిషనర్గా 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా జంతు వధశాల అనేటువంటి జరగకూడదు. కాబట్టి ఈ విషయాన్ని మటన్ అండ్ చికెన్ స్టాల్స్ అందరికీ కూడా నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆగస్ట్ 15న ఈ కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇన్ కేసు ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు పబ్లిక్ హెల్త్ యాక్ట్ ప్రకారం తీసుకొని వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. Thank you.